Hi hello welcome to my channel S K R world creations. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నైట్ టైమ్స్ బేబీ యొక్క మూమెంట్స్ అనేవి ఎందుకు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి అంటే ఎందుకు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి అంటే మనకి నార్మల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చాలా వరకు కొంతమంది పనులు చేసుకుంటూ ఉంటారు, కొంతమంది ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు. సో ఎవరొకరు ఏదో ఒక పని అయితే చేస్తూ ఉంటారు, మధ్యలో ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం. అంటే అట్లీస్ట్ వాటర్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే అన్నమే కానివ్వండి, లేకపోతే బిస్కెట్ కానివ్వండి, ఏదో ఒకటి తింటూ ఉంటాం. అట్లీస్ట్ ఏదో ఒకటి తినడానికి ట్రై చేస్తూ ఉంటాం కదా <clears throat> ఇంట్లో ఏదైనా పనులు చేసుకున్నప్పుడు. అదే మీరు ఒక్కసారి పడుకున్నారనుకోండి నైట్, సో ఎర్లీ మార్నింగ్ వరకు ఏం తీసుకోరు, ఏం తినరు, అలాగే ఉంటూ ఉంటారు కదా. సో ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే బేబీకి మధ్యలో ఆకలి వేసి ఆకలి వేస్తుంది అనమాట. సో అందుకోసమే బేబీ అనేది కిక్ చేస్తుంది. సో baby movements అనేవి మనకి నైట్ టైం ఎక్కువగా తెలుస్తుంది అంటే బేబీకి ఆకలి వేస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. సో ఆ టైంలో మనం ఏం చేయాలంటే వీలైనంత వరకు కూడా అట్లీస్ట్ ఒక బిస్కెట్ కానివ్వండి, లేకపోతే పాలు కానివ్వండి, ఏవో ఒకటి తాగేసి పడుకోవడానికి ట్రై చేయాలి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తగ్గి బేబీ కూడా ప్రశాంతంగా పడుకుంటూ ఉంటుంది. అదే మనకు బేబీ అయినా ప్రశాంతంగా పడుకోలేదనుకో, తను కిక్ చేస్తుంటే మనకు నిద్ర కూడా సరిగ్గా సరిపోదన్నమాట. చాలా డిస్టర్బ్ చాలా వరకు కూడా మనము అసలు నిద్రపోకోకుండా అలాగే ఉంటూ ఉంటాం కదా నైట్ అంతా కూడా. సో వీలైనంత వరకు కూడా మీరు అట్లీస్ట్ ఏదైనా తీసుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా బేబీ కూడా హాయిగా నిద్రపోతుంది, మీరు కూడా ప్రశాంతంగా పడుకోవచ్చు. So thank you for watching. Bye bye.